చేసి మీరు గోగులేరు తరలించకుండా బందర్లోనే పెట్టాలని ఆ రోజు సాధించుకుంది. ఆ రోజే విజయం సాధించింది కొల్లు రవీంద్ర, మీరు కాదు. నీ తండ్రి పోర్టుకు భూములు సేకరిస్తుంటే రెండుసార్లు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చాడు, పోర్టు భూములు లేకుండా అడ్డుపడ్డాడు. అది నీ తండ్రి కాదా? ఏంటి మాట్లాడుతావు నువ్వు? సిగ్గు శరం లేకుండా ఏంటేంటో మాట్లాడతాం కాదు, కరెక్ట్గా తెలుసుకుని మాట్లాడు. ఈవేళ పోర్టు మీద గోగులేరు మీద సంతకం పెట్టింది నీ తండ్రి, జీవోలతో సహా వేళ దేవినేని ఉమామహేశ్వరరావు చూపించాడు. వాళ్ళు కావాలంటే లైబ్రరీలో ఉంటాయి, తెచ్చుకోవాలి. ఏదో నీ ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలటం కాదు. మరి బాలశౌరి గారు ఢిల్లీలో ఆయన వివిధ సంఘాల ప్రతినిధులతో సంస్థలతో మాట్లాడి నిధులు తీసుకొస్తే దానికి అడ్డుపడింది నువ్వు కాదా? బందర్లో బాలశౌరి గారిని ప్రతిదానికి అడ్డుపెట్టి అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా చూసింది నువ్వు కాదా? నీ తండ్రి బందర్ అభివృద్ధికి ఏం చేశాడు చెప్పండి? పెచ్చ పెచ్చ పేలాపలను కుర్రకారు కేక వేషాలు ఏమాక ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు. మరి నీ భాగవతాలు రవీంద్ర గారి గురించి ఏదో మాట్లాడు, నీ భాగవతాలు ఏంటి చెప్ప. నువ్వు నిడుమోలు భాగవతం, రాడార్ కేంద్రం దగ్గర భాగవతం, విజయవాడ దుప్పట్లు కప్పి మరి నీ వ్యవహారం పంచాయతీలు పెట్టింది కరెక్ట్ కాదా? నువ్వా మాట్లాడేది? తప్పులన్నీ నీ దగ్గర పెట్టుకున్నావు, నీ నోటికి వచ్చిన పేలాపలు పేలుతున్నావు, జాగ్రత్త కిట్టు. బియ్యం దోశానని నీ తండ్రి ఒప్పుకున్నాడు, పెనాల్టీ కట్టాను, కోటి రూపాయలు చిల్లర కట్టానని చెప్పి నీ తండ్రి ఒప్పుకున్నాడు. బియ్యంలో వ్యాపారం కొల్లు రవీంద్ర గారు వ్యాపారాలు యాభై సంవత్సరాల కుటుంబ వ్యాపారాలు ఉంది. నీ బాబు గారు నువ్వు కానీ ఏమైనా వ్యాపారాలు చేశారా? ఎక్కడిది డబ్బు అంతా? మరి గంజాయి ఎలక్షన్ ముందు నీ బ్యాచ్ని వేసుకుని కుర్రలను వేసుకుని మరి పోతేపల్లిలో ఇళ్ళ మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసింది నీవు, నీ మనుషులు కాదా? పోలీస్ స్టేషన్ మీద దమ్మీ చేసింది నీ నా నీ తండ్రి కాదా? నువ్వా మాట్లాడేది కొల్లు రవీంద్ర గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి? జాగ్రత్త, ఎక్కువగా మాట్లాడితే ఉన్న ఇది కూడా పోద్ది. రేపు రాబోయే కాలం మీరు ఎన్ని పాకులాడినా మీకు అవకాశాలు ఉండవని చెప్పి తెలియజేసుకుంటూ.
నిన్న దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏదో కోతి చేష్టలు చేస్తూ పిల్ల చేష్టలుగా అనేక విమర్శలు చేశారు. వాటన్నిటిలో ముఖ్యంగా పోర్టు విషయానికి వచ్చేసరికి రెండు వేల ఎనిమిదిలో ఉద్యమం జరిగే సందర్భంలో గోగిన గోగిలేరికి పోర్ట్ని ఇక్కడి నుంచి అక్కడికి తరలించి సంతకం పెట్టి దాన్ని ప్రజలకు తెలియకుండా ఉంటే ఉద్యమం చేసి కొల్లు రవీంద్ర గారు అలాగే కొనకళ్ళ నారాయణ గారు ప్రజలందరి సహకారంతో ఈ ఫోర్ట్ ఇక్కడే కావాలని చెప్పి ఉద్యమం చేస్తే ఉద్యమ పుణ్యమా అంటూ ఆ ఫోర్ట్ని ఇక్కడ నిర్మిస్తాకి ఒప్పుకుని ఆ రోజున ఈ ఉద్యమ నాయకులందరూ ఉద్యమం చేస్తుంటే దాని పక్కనే ఊరికే డ్రామాగా ఒక టెంటేసి ఉద్యమం మేము చేస్తున్నాం అన్నట్టు ఆ రెండు రోజులు క్రియేట్ చేసి చేసిన ఇది నీకు తెలీదా? ఆ రోజు ఒకవేళ బహుశా రోడ్డు మీదకి వచ్చుండవు. అది చాలా పెద్ద ఉద్యమంగా సాగింది. ఆ తర్వాత పోర్టు పనులు స్టార్ట్ చేయటం కోసం కూడా రెండు వేల పది పదకొండు టైంలో ఐదు వందల ఐదు రోజుల పాటు ఉద్యమం చేసి పోర్ట్ని పనులు స్టార్ట్ చేయమని చెప్పి చేసినందువల్లే ఆ రోజున పనులు స్టార్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు.
గారు ఎంపీగా ఉండగా ఒక ముస్లిం శ్మశానానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన దాన్ని డెవలప్ చేయడానికి ఇచ్చి ఆ పనులకు వస్తే నీ చేతిలో ఉన్న ఒక కార్పొరేటర్ని అడ్డం పెట్టుకుని ఆ రోజు మీరు చేసిన నానా యాగి అంతా బందరు ప్రజలందరూ గమనించిన సంగతి వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. తర్వాత ఆ చేసిన బాగోతాలన్నీ ఎక్కడ బయటపడిపోతాయి అని చెప్పి ఆ రోజు ఆ దరిద్రం అంతా చేసిన కార్పొరేటర్ బందరు ఇడిచి పారిపోయింది నిజం కాదా? ఈ మధ్య వచ్చి మళ్ళీ ఇక్కడ తిరుగుతున్నాడు. నీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మున్సిపల్ ఆఫీస్లో కూర్చోవటం, అధికారిక కార్యక్రమాలు ఏ కార్యక్రమాలకైనా నువ్వే అటెండ్ అవటం, ఆ ఐదు సంవత్సరాలు నువ్వు ఏ హోదాలో అట్లా చేసావని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అధికారం నీ చేతిలో ఉంది కాబట్టి ఆ రోజున ప్రజలు కానీ అధికారులు కానీ మీకు ఎదురు చెప్పి మాట్లాడలేకపోతే అది మీ గొప్పతనం అనుకుని తండ్రి ప్రజలు తండ్రికి ఇచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేవలం నువ్వు అధికారంగా బలపడటం కోసం, పార్టీ బలంగా భయప భయ బలపడటం కోసం ప్రతి కార్యక్రమంలోనూ కనీసం ప్రోటోకాల్ లేకుండా అధికారుల పక్కన నువ్వు ఆ రోజున చేసిన కార్యక్రమాలకు కూడా సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఎప్పుడైనా సరే బందర్ అభివృద్ధి అనేది చేసింది తెలుగుదేశం పార్టీయే. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న టైంలోనే బందర్ అభివృద్ధి జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొల్లు రవీంద్ర గారు స్థానిక శాసనసభ్యులుగా, రాష్ట్ర మంత్రిగా, కొనకళ్ళ నారాయణరావు గారు ఎంపీగా బందర్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లారనేది వాస్తవం. ఆ అభివృద్ధిని కంటిన్యూ చేయాల్సింది పోయి ఎక్కడ పనులను అక్కడ ఆపేసి బందర్ని మళ్ళీ పాతిక ముప్పై సంవత్సరాలు వెనక తీసుకెళ్ళిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా ఈ పేర్ని వెంకటరామయ్య నానిని నిన్న ఈ ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలుతున్న ఈ పేర్ని కిట్టును కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఎప్పుడైనా సరే ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మీ కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి, మీరు ఆర్థికంగా బలపడటానికి ఉపయోగించుకున్నారు తప్పితే మీకు బందరు అభివృద్ధి మీద ఏ విధమైన చిత్తశుద్ధి లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకా దొంగ పట్టాల గురించి నీ తండ్రి ఒక పక్క, నువ్వు ఒక పక్క కలబుల్లి కబుర్లు చెప్తున్నారు. మీ మీద ఎక్కడ కేసు నమోదు అవుతుందో అని చెప్పి అసలు కేసే లేకోకుండా మీడియాలో వచ్చిన వార్తలను పట్టుకుని మీరు హైకోర్టును ఆశ్రయించింది వాస్తవం కాదా? హైకోర్టు మీకు ముట్టికాయలేసింది కూడా వాస్తవం కాదా? నీ తండ్రి హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఏం చెప్పాడు ఆయన? పట్టాలతో నాకేం విధమైన సంబంధం లేదు, అధికారులు ఇచ్చారు అని చెప్పి మాట్లాడాడు. ఎన్నికల ముందు ఏం చెప్పాడు నీ తండ్రి? ఎస్, నేనే ఇచ్చా, ఈ పేర్ని నాని పేద ప్రజలకి భరోసా కల్పించాడు, రోడ్డు మీద ఉన్నవాడిని ఇంకా రోడ్డు మీద అడ్డుకొచ్చి ఇల్లు వేసుకోమని చెప్పాను నేను, అదేమన్నా తప్ప అని ఎంతో గంభీరంగా మేకపోతే గాంభీర్యాన్ని తెచ్చుకుని ఇళ్ళ పట్టాలు నేనే ఇచ్చానని చెప్పాడు నీ తండ్రి. ఈరోజు అదంతా మెడకు చుట్టుకునేటప్పటికి మీరు స్ట్రీట్ ఫీల్డ్లో ఇచ్చిన ఈ దొంగ పట్టాలను అన్నిటిని పక్కన పెట్టేసి సెంటు స్థలాల గురించి మాట్లాడతారు.